Operation Sindoor తర్వాత భారత్ పాకిస్తాన్ యుద్ధాల ఆధారంగా తెరకెక్కిన సినిమాల గురించి చర్చించడం చాలా ముఖ్యం. ఈ సినిమాలు దేశభక్తిని పెంపొందించి మన సైనికుల ధైర్యాన్ని చాటుతాయి. Operation Sindoor ఇప్పుడు భారత్లో ఎక్కడ చూసినా దీని గురించి చర్చిస్తున్నారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి ప్రతిస్పందనగా పాకిస్తాన్ ఉగ్రవాద శిబిరాలపై ఆత్మాహుతి రాలపై ఆత్మాహుతి రాన్లే ప్రోర్లుబుత్ శాల్కతే ఆపై సామ్లెల్ హెబ్ ఆ దేశ పౌరులకు నష్టం కలిగించకుండా కేవలం ఉగ్రవాదులను టార్గెట్గా చేసుకుని ఈ ఆపరేషన్ చేపట్టారు. భారత్ పాకిస్తాన్ మధ్య గతంలో జరిగిన యుద్ధాలు, మెరుపు దాడులు భారత సైన్యం యొక్క ధైర్య సాహసాలను ప్రపంచానికి చాటాయి. ఈ యుద్ధ గాథలు వెండితెరపై దేశభక్తి ఉట్టిపడే సినిమాలుగా మలిచాయి. Operation Sindoor నేపథ్యంలో భారత్ పాక్ యుద్ధాల ఆధారంగా తెరకెక్కిన ఆర్మీ సినిమాలపై ఓ లుక్కేద్దాం. ఎన్ ఎన్ బోర్డర్ ఈ చిత్రం ఒకటి వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధంలో లాంగేవాలా సరిహద్దు పోస్టును రక్షించిన ఒకటి వందల ఇరవై మంది భారతీయ సైనికుల ధైర్య సాహసాలను తెలియజేస్తుంది. వారు పాకిస్తాన్ యొక్క భారీ ట్యాంక్ రెజిమెంట్ను ఎదుర్కొని రాత్రంతా పోరాడి ఉదయం భారత వైమానిక దళ సహాయంతో విజయం సాధించారు. ఈ సినిమా దేశభక్తి గీతాలు, ఉద్వేగభరిత సన్నివేశాలు మరియు యుద్ధ దృశ్యాలతో బాక్సాఫీస్ విజయం సాధించింది. సందేశ్ అతే సన్నీ డియోల్, సునీల్ శెట్టి, అక్షయ్ ఖన్నా, జాకీ ష్రాఫ్ కీలక పాత్రల్లో నటించిన ఈ చిత్రానికి జేపీ దత్తా దర్శకత్వం వహించారు. లక్ష్య్ ఈ చిత్రం కార్గిల్ యుద్ధంలో భారత సైనికులు టైగర్ హిల్ను తిరిగి స్వాధీనం చేసుకున్న సంఘటనలను చిత్రీకరిస్తుంది. హృతిక్ రోషన్ పోషించిన కరణ్ శర్మ లక్షీర్ గిల్ అనే లక్ష్యం లేని యువకుడు సైన్యంలో హీరోగా మారే ప్రయాణం ఈ సినిమా కథాంశం. ఎన్ ఈ సినిమా యువతను సైన్యంలో చేరేందుకు ప్రేరేపించింది మరియు దేశభక్తితో పాటు వ్యక్తిగత పరివర్తనను కూడా చూపించింది. హృతిక్ రోషన్, ప్రీతి జింటా, అమితాబ్ బచ్చన్ నటించిన ఈ చిత్రానికి ఫర్హాన్ అఖ్తర్ దర్శకత్వం వహించారు. ఒకటి వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఒకటి ఈ చిత్రం ఒకటి వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధంలో పాకిస్తాన్ సైన్యం చేతిలో ఖైదీలుగా ఉన్న ఆరుగురు భారతీయ సైనికుల కథను చెబుతుంది. ఎండ్ వారు తమ దేశానికి తిరిగి రావడానికి చేసిన ప్రయత్నాలు, త్యాగాలను ఈ సినిమా చిత్రీకరిస్తుంది. ఈ చిత్రం యుద్ధ ఖైదీల జీవితాలలోని కష్టాలలోని కష్టాలను మరియు వారి ధైర్యాన్ని వాస్తవికంగా చూపించింది. దర్శకుడు అమృత్ సాగర్, నటీనటులు మనోజ్ బాజ్పాయ్, రవి కిషన్, దీపక్ దోబ్రియాల్. దిగా the Ghazi attack ఈ చిత్రం ఒకటి వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధంలో భారత నావికాదళ సబ్మెరైన్ కరంజ్, పాకిస్తాన్ సబ్మెరైన్ గాజీ మధ్య జరిగిన జత జరిగిన చిత్రీకరిస్తుంది. భారత నౌకాదళం విశాఖపట్నం ఓడరేవును రక్షించడానికి చేసిన ప్రయత్నాలను ఈ సినిమా ఉత్కంఠభరితంగా చూపిస్తుంది. ఈ చిత్రం హిందీ, తెలుగు భాషలో విడుదలై విమర్శకుల ప్రశంసలు ఇచ్చి క్రా తర హ్రూ. ఈ చిత్రం హిందీ, జీ తెలుగు భాషల్లో విడుదల the Telugu భాషల్లో విడుదలై the surgical strike ఈ చిత్రం ఇరవై జగన్ చరవితమేచాడు ప్రచేత యాక్షనే ఉరి సంకస్పృతి శివల అద్భరతి సర్వాత్మే మత్స్యాంక్ ఎస్ క్రోమి చర్మసర్ అనే డైలాగ్ దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ సినిమా ఆధునిక యుద్ధ వ్యూహాలు, సైనిక సామర్థ్యం మరియు దేశభక్తిని చూపించడంలో విజయవంతమైంది. దర్శకుడు ఆదిత్య ధర్, నటీనటులు విక్కీ కౌశల్, యామి గౌతమ్, పరేష్ రావల్ షేర్షా. ఈ చిత్రం కార్గిల్ యుద్ధంలో పరమవీర చక్రగ్రహీత కెప్టెన్ విక్రమ్ బత్రా యొక్క ధైర్యం, త్యాగాన్ని ఈ సినిమాలో కళ్లకు కట్టినట్లు చూపించారు. ఎండ్ విక్రమ్ విక్రమత్రా కట్టినట్లు చూపించారు. ఎండ్ ఏ దిల్ మ్యాంగే మోర్ అనే విక్రమ్ బత్రా యొక్క ప్రసిద్ధ నినాదం ఈ సినిమాతో మళ్లీ ప్రాచుర్యంలోకి వచ్చింది. ఈ చిత్రం అమెజాన్ ప్రైమ్లో విడుదలై విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ఈ చిత్రానికి విష్ణువర్ధన్ దర్శకత్వం వహించగా సిద్ధార్థ్ మల్హోత్రా, కియారా అడ్వాణీ కీలక పాత్రలు పోషించారు. భారత్ పాక్ యుద్ధాల నేపథ్యంలో వచ్చిన సినిమాలు దేశభక్తిని పెంపొందించడంతో పాటు యుద్ధాల గురించి అవగాహన కల్పిస్తాయి. ఈ సినిమాలు భారత సైనికుల త్యాగాలకు నిదర్శనాలు.